కాంగ్రెస్ ప్రభుత్వంలో దున్నపోతు మీద వాన పడ్డట్టున్నారు తప్ప నిజంగా కూడా ఎంతమంది రైతులు మరి ఒక చిన్న పనికి ఒక ఏదో కొంత ఒక 2 మిషన్లు పెడితే వారం రోజులు గట్టిగా దండలాడితే నీళ్లు పోయేదాన్ని కూడా మరి ఈడ కూడా రాజకీయం చేస్తున్నారు. ప్రతిరోజు అధికారులతోటి మా సొంత పనికి కూడా మేము ఇంత కాన్సన్ట్రేషన్ చేస్తలేము. ఇంత ఘోరాతి ఘోరంగా మరి విఫలమైపోయినరు. మరి నిజంగా ఈరోజు ఈ సిద్దిపేట దుబ్బాక కెనాల్ ఏదైతే ఉన్నదో ఆ కెనాల్ ద్వారా మరి చాలా గ్రామాలు దాదాపు 30-40 గ్రామాలకు మరి నీరు అందించే కాలువ ఇది. మరి ఆ కాలువకు మేము మా రైతులు కూడా మరి ఈరోజు సొంత డబ్బులు వేసుకొని మరి మిషన్ కిరాయి పెట్టుకొని మీ ముందే నడుస్తుంది మిషన్, సొంత డబ్బులు వేసుకొని కిరాయికి ఇచ్చుకొని చేసే దుస్థితి ఇవాళ రైతులది. మరి రైతులు ఏ జన్మలో ఏ పాపం చేసుకుంటారో మరి మీరు ఎక్కడ పోయినా ఏ గ్రామం పోయినా మరి కాంగ్రెస్ తిట్టనోడు లేడు ఇవాళ. మరి ఇంత వాటర్ కాళేశ్వరం ప్రాజెక్టుల, మల్లన్న సాగర్ల, మా ప్రభుత్వంలో నింపిన వాటిని కూడా నీళ్ళు ఇంద్ర నాయనా అంటే మరి వాళ్ళు కనీసం కాలువలు తీసి నీరు అందించలేని మరి ఈ ప్రభుత్వము మరి ఏమనోళ్ళని కూడా మాకు అర్థమైతలేదు. దాదాపు నేను 6 మాసాల నుంచి ఎంబడవడంగా రోజు ఒక తట్టడి మన్ను కూడా తీస్తలేరు. నిజంగా ఈ రోజు ఈ కాలువ గిట్ట తీసినుంటే మరి అంత ఆల్రెడీ కాంట్రాక్టర్లకు డబ్బులు కూడా ముట్టినాయి. అధికారులు అంటారు సార్ మేము పేమెంట్లు కూడా అయిపోయినాయి సార్, ఏజెన్సీ వాళ్ళు వస్తలేరు, మిషన్లు పెడతలేరు, బ్లాస్టింగ్ చేస్తలేరు, మా సొంత డబ్బులు మంచికి ఎకరానికి వేసుకొని మరి మిషన్లు తెచ్చుకొని మేమే బ్లాస్టింగ్ చేసుకున్నాం అనే పరిస్థితి అలా వచ్చిందంటే అసలు ఇలాంటి దుర్భరమైన పరిస్థితి ఎప్పుడు కూడా ఊహించుకోలేదు. లక్షల కోట్లు వేల కోట్లు పెట్టి ప్రాజెక్టు కట్టి మరి అలా చేతిలో పెడితే కూడా మీరు నడపలేని పరిస్థితి ఉన్నది. మరి అన్ని గ్రామాలలో కూడా అదే పరిస్థితి ఉన్నది. దయచేసి ఇప్పటికైనా మీ అధికారులు లేకుంటే ఒక మంత్రియో రివ్యూ మీటింగ్ పెట్టి సిద్దిపేట కలెక్టర్ ఆఫీసులో కూర్చొని uttamkumarreddy గారికి నేను విన్నవిస్తున్నా, ఒక రోజు వచ్చి మా దుబ్బాక నియోజకవర్గం సంబంధించిన చాలా కెనాల్స్ ఉన్నాయి, పిల్ల కాలువలు అన్నీ కూడా ఆగిపోయినాయి. దయచేసి మరి మీకు చేతులెత్తి నేను దండం పెడుతున్నా, ఇప్పుడన్నా వచ్చి ఒక రివ్యూ మీటింగ్ పెడితే మరి మా రైతులకి ఇంత నీళ్ళు వస్తే బతుకుతారు వాళ్ళు, పొలాలు అప్పులు తెచ్చిర్రు, మీరు ఎట్లాగో మరి ఆ రైతు బంధు కూడా ఎగ్గొట్టిండ్రు, మరి రుణమాఫీ ఇస్తాను అది కూడా ఎగ్గొట్టిండ్రు. గతంలో మా ప్రభుత్వం రైతు బంధు ఏదైతే ఇస్తా అని పెట్టుబడికి సహాయం చేసిందో అదేవిధంగా ఇప్పుడు కూడా చేస్తుందని ఆశతోటి మరి చాలామంది ఒక్కొక్క రైతు 4 ఎకరాలు, 5 ఎకరాలు, 3 ఎకరాలు అచ్చుకట్టుకొని నాటేసుకున్నారు. మరి అలా వాళ్ళు ఎండిపోయే పరిస్థితి ఉన్నది. సరే మీరు రైతు బంధు ఇవ్వకున్నా పర్వాలేదు, కనీసం ఈ కాలువలు అనేది ఇస్తే ఆ కాలువల ద్వారా మరి ఇంత కరెంట్ ఇస్తే కనీసం మోటార్లు పెట్టుకోనన్నా ఇలా రైతులు మరి గడ్డకు పడతారు. దయచేసి ఇప్పటికైనా ఏ హైదరాబాద్లో ఎక్కడో ఢిల్లీలో ఢిల్లీలో పర్యటనలు ముగించుకొని మరి ఎమర్జెన్సీగా మరి అత్యవసర మీటింగ్ పెట్టి ఒకటి ఈ మల్లన్న సాగర్ సంబంధించిన మల్లన్న సాగర్లో ఉన్న ఆయకట్ట అంతా కూడా దుబ్బాక నియోజకవర్గంలో ఉన్నది. ఇప్పటికైనా గమనించి ఒక దుబ్బాక నియోజకవర్గం సంబంధించిన మరి కాలువల మీద, ఈ పిల్ల కాలువల మీద, మెయిన్ కెనాల్స్ మీద మరి ఒక రివ్యూ మీటింగ్ పెడితే మరి కొంచెం మీరు సహకరిస్తే మరి మా రైతులందరూ కూడా మరి బతికి బట్టగడతారు.